2024 budget. So ఈ బడ్జెట్ లాస్ట్ ఫిబ్రవరిలోనే టెంపరరీగా అయితే మండించడం జరిగింది. కాకపోతే ఇప్పుడు మళ్ళీ బడ్జెట్ అనేసరికి చాలా మందికి డౌట్ వచ్చిండొచ్చు, అయిపోయింది కదా మళ్ళీ ఎందుకు అని. సార్వత్రిక ఎన్నికలు జరగడం వల్ల బడ్జెట్ని టెంపరరీ బడ్జెట్ని అయితే మండించారు. సో ఇప్పుడు ఎన్డీఏ కూటమి మళ్ళీ వచ్చేసింది. సో దానివల్ల ఇప్పుడు పర్మనెంట్ బడ్జెట్ ఏదైతే ఉందో కంప్లీట్గా నిర్మలా సీతారామన్ గారు జూలై 23న మండించనున్నారు. సో ఈ బడ్జెట్లో మన ఆటో సెక్టార్కి ఏమేమి బెనిఫిట్స్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనే దాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మెయిన్గా వచ్చేసరికి ఆటో సెక్టార్లో మన స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, ఎలక్ట్రిక్ వెహికల్స్ని ఎక్కువ పుష్ చేద్దామని ముందు నుంచి చెప్తూనే ఉన్నారు. సో దీని రిలేటెడ్గా ఈసారి ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే మనకు FAME-3 announce చేసే అవకాశం ఉంది. అండ్ ఇంకొకటి అది డౌట్గానే ఉంది, కాకపోతే పెట్రోల్ అండ్ డీజిల్స్ GST అండర్లో వస్తాయని మాటలు అయితే వినపడుతున్నాయి. సో దీన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని నాకు అనిపిస్తుంది. అండ్ దీని తర్వాత మనకు ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కావచ్చు, అండ్ బ్యాటరీస్ పైన విధిస్తున్న ట్యాక్సెస్ని తక్కువ చేయడం కావచ్చు, అండ్ ఎలక్ట్రిక్ వెహికల్స్కి మళ్ళీ FAME-3లో ఇంకా కొంచెం GST తక్కువ చేసి అండ్ ఎలక్ట్రిక్ వెహికల్స్తో పాటు హైబ్రిడ్ వెహికల్స్ ప్రైజెస్ కూడా తక్కువ చేస్తారు అనే ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. సో వన్ బై వన్ నీట్గా తెలుసుకుందాం. ముందుగా మనకు FAME-2, ఇది మనకు లాస్ట్ మార్చ్లోనే ఎండ్ అయిపోయింది. సో అప్పటి నుంచి ఎలక్ట్రిక్ వెహికల్ సేల్స్ ఏదైతే ఉందో చాలా వరకు తగ్గిందనే చెప్పొచ్చు. ఎందుకంటే FAME-2లో ఒక సబ్సిడీ అయితే ఉండింది. సో ఆ సబ్సిడీ ద్వారా ప్రైజెస్ కొంచెం తక్కువ ఉండింది. సో అది ఎండ్ అయిపోయేసరికి మళ్ళీ ప్రైజెస్ నార్మల్ రేంజ్ కంటే కొంచెం ఎక్కువ అయ్యాయి అనమాట. సో దీనివల్ల electric vehicles కొనడానికి సెంట్రల్ కావచ్చు, స్టేట్ కావచ్చు, పుష్ చేయడం అయితే కొంచెం తగ్గిందనే చెప్పొచ్చు. సో దీనివల్ల మనకు ఈ electric vehicles కొనకపోతే మనకు ఫ్యూచర్లో ఈ కార్బన్ డైఆక్సైడ్ కావచ్చు, పర్యావరణానికి ఎఫెక్ట్ కావచ్చు, దీని అన్నిటిపైన ఒక ఎఫెక్ట్ అయితే చూపుతుంది. దానివల్ల ఎలక్ట్రిక్ వెహికల్స్ని మళ్ళీ కొనాలంటే సెంట్రల్ గవర్నమెంట్లో ఈసారి FAME-3ని అనౌన్స్ చేయాలి, ఇంకో ఆప్షన్ లేదు. సో అది అనౌన్స్ చేశాక కొంచెం ప్రైజెస్ మళ్ళీ తక్కువ అవుతాయి. సో మళ్ళీ పాత రోజుల్లానే electric vehicles కొనే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎలక్ట్రిక్ వెహికల్స్కి కావాల్సిన మెయిన్ ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే చాలా వేగంగా పెరగాల్సిన అవసరం ఉంది. సో ఇంతకుముందు ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేనందువల్లే చాలా మందికి ఆ లాంగ్ డ్రైవ్ కావచ్చు, లేకపోతే సిటీలోనే కావచ్చు, కొంచెం ఇబ్బందులు ఎదుర్కొన్నారనమాట. సో ఈసారి ఎలక్ట్రిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం నిధులు కూడా విడుదల చేసే అవకాశం ఉంది. సో ఈసారి ఈ బడ్జెట్లో ఆ నిధుల వల్ల కమింగ్ డేస్లో చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ గొప్పగా పెరుగుతుందనే చెప్పొచ్చు. అండ్ దీని తర్వాత బ్యాటరీస్, ఎలక్ట్రిక్ వెహికల్స్కి బ్యాటరీస్ ఏవైతే ఉన్నాయో దీనిపైన విధించే GST కూడా తక్కువ చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మెయిన్గా ఎలక్ట్రిక్ వెహికల్స్లో 2 wheelers and 3 wheelers FAME-2 తర్వాత మార్కెట్లో సేల్స్ చాలా వరకు పడిపోయాయని SMEV వాళ్ళు చెప్పారు. SMEV అంటే society of manufacturers of electric vehicles వీళ్ళు చెప్తున్నారు అనమాట. ఈసారి ఈ బ్యాటరీస్ పైన విధిస్తున్న 18% GST ఏదైతుందో దాన్ని 5%కి తీసుకొని రావాలి, అప్పుడే కొంచెం electric vehicles సేల్స్ని పుష్ చేయొచ్చు అని వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో మెయిన్గా నేను ఇప్పుడు ఈ టాపిక్లో ఎలక్ట్రిక్ వెహికల్స్కి ఏం కావాలి అండ్ ఏమి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి అనేది మాత్రమే వీడియోలో తెలియజేశాను. సో 23న ఎలక్ట్రిక్ వెహికల్స్కి మనం ఎక్స్పెక్ట్ చేసిన విధంగానే వస్తుందా లేదా అనేది వెయిట్ చేయాలి. సో ఇదే కాదు, అండ్ ఫ్యూయల్ వెహికల్స్ పైన కూడా ఈ ఎక్స్పెక్టేషన్స్ ఏమున్నాయి అని తెలుసుకోవాలంటే కింద కమెంట్స్లో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో డెఫినెట్లీ ట్రై చేస్తా. సో ఇవన్నీ ఈ వీడియోలో విశేషాలు. నెక్స్ట్ ఇంకో వీడియోలో మరిన్ని డీటెయిల్స్తో మీ ముందుకు వస్తా. See you in next video.